హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి పవర్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ పూజ అనేది చాలా పవర్ఫుల్ అండి. పిల్లలకి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. పిల్లలు ఎలాంటి మొండి వాళ్ళైనా, చదువు రాని వాళ్ళైనా, చెప్పిన మాట వినకపోయినా అలాంటి పిల్లలందరికీ ఈ రెమెడీ, ఈ పూజ అనేది చాలా పవర్ఫుల్ అండి. చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఈ పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను పూర్తిగా మీకు చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది వినాయకుడి పూజ అండి. దీన్ని బెల్లం దీపం అంటాము మనం. ఇది చాలా పవర్ఫుల్ అండి. వినాయకుడికి చాలా ఇష్టమైన దీపం ఇది. దీన్ని ఎలా పెట్టుకోవాలి అంటే, ముందుగా మనం దీపం ఎక్కడైనా మీకు పూజ గది పెద్దగా అవైలబుల్ ఉంటే, మంచిగా ఉంటే దాంట్లో పెట్టుకోండి. మాకు చిన్నగా ఉంటుంది సెల్ఫ్లో, అందుకే నేను కింద పీఠం పెట్టి పెట్టుకుంటున్నాను అనమాట. ముందు మనం ఎక్కడ పీఠం పెడుతున్నామో అక్కడ క్లీన్ చేసుకొని మంచిగా ముగ్గు వేసి పీఠం పెట్టుకొని దానిపైన ఒక క్లాత్ వేసుకొని దాని మీద ముందుగా ఏంటంటే శివపార్వతులు, కుమారస్వామి, వినాయకుడు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది కదండి, అది పెట్టుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత వినాయకుని ప్రతిమ పెట్టుకోవాలండి. వినాయకుడి ప్రతిమ కానీ మీ దగ్గర లేదు అంటే ఫోటో ఉన్నా పర్లేదు, ఏం లేదు అంటే చిన్న పసుపు గణపతినైనా చేసి పెట్టుకోండి, పర్లేదు. ఆ తర్వాత ఏంటంటే ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ తీసుకొని దానికి పసుపు పూసేసి మంచిగా గంధం కుంకుమ బొట్లు పెట్టాలండి. ఆ తర్వాత ఒక 5 తమలపాకులు పెట్టుకోవాలి. నేను చూసుకోలేదండి, నా దగ్గర ఉన్నాయి అనుకున్నాను, 6 ఉండే తమలపాకులు. నేను 2 తాంబూలానికని పక్కన పెట్టుకున్నాను, అందుకే 4 పెట్టాను. 5 తమలపాకులు పెట్టుకోండి. ఆ తర్వాత దాంట్లో 5 గుప్పెళ్ళు, 5 ఇలా దోసిడితో తీసుకొని 5 సార్లు బియ్యం అయితే పోయాలండి. ఆ తర్వాత ఆ తమలపాకులకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాక ఆ బియ్యం మీద కొంచెం కుంకుమ పసుపు వేయాలండి. తర్వాత ముందుగా మనం తెచ్చుకున్న బెల్లం అచ్చులు ఉన్నాయి కదా, పెద్దవైనా చిన్నవైనా పర్లేదండి. నేను ఇలా స్క్వేర్ షేప్ ఉన్నాయి అయితే తీసుకున్నాను. వాటికి ఏంటంటే మనం ప్రమిద ఎలా ఉంటుందో అలా దాని మధ్యలో చాక్ తోటి రౌండ్గా ప్రమిదలాగా ఒక హోల్ అయితే చేసుకోవాలండి. దీంట్లో నేను ముందుగా నానబెట్టిన పువ్వొత్తులు ఉంటాయి కదండి, అవైతే బాగుంటుందన్నమాట ఈ దీపాలకి. ముందుగా ఆవు నేతిలో ఇలా చూసారు కదా, ఒక డబ్బాలో నేను ఎప్పుడూ ఒత్తులు నానబెట్టి ఉంచుకుంటానండి, బాగా వెలుగుతాయి అన్నమాట. ఆ ఒత్తులు రెండు రెండు కలిపి వేసుకొని ఆ తర్వాత మనం చేసుకున్న ఆ ప్రమిద ఆ హోల్ ఉంది కదా గుంత, దాని నిండుగా ఆవు నెయ్యి అయితే పోసుకోవాలండి. ఆవు నేతి దీపం అయితే చాలా శ్రేష్టం అంటారు కదా, అందుకని మీకు లేదు అంటే నువ్వుల నూనె ఓకే పర్లేదు. ఇలా ఆ గుంత నిండుగా మనం ఏంటంటే ఆవు నెయ్యి అనేది పోసుకోవాలండి.
తర్వాత మనం దీనిని ముందుగా రెడీ చేసుకున్న పీఠం మీద అయితే పెట్టుకోవాలి. వినాయకుడికి కూడా నేను పసుపు, కుంకుమ, గంధం బొట్లు అయితే పెట్టి అలంకరించుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న దీప ప్లేటు ఆ పీఠం మీద పెట్టాలండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దీపం వెలిగించిన తర్వాత కదిపించకూడదండి అస్సలకి. అప్పుడు మనకి ఆ దీపలక్ష్మి అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఎప్పుడైనా దీపం వెలిగించక ముందే మనం ఎటైనా కదుపుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ప్రాసెస్ అనేది ఒకసారి దీపం వెలిగించారు అంటే పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా దీపాన్ని కానీ మనం పెట్టుకున్న పీఠాన్ని కానీ స్వామివారి ప్రతిమను కానీ కదిపించకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మనం ఆ దీపం చుట్టూ స్వామివారి పటానికి, అలాగే వినాయకుడి విగ్రహానికి అన్నిటికీ ఏంటంటే మన దగ్గర ఉన్న పుష్పాలు అనేవి ఇలా అలంకరించుకోవాలండి. చూశారు కదా. అలాగే నేను కొన్ని కాయిన్స్ కూడా పెట్టాను. అలాగే స్వామివారికి ఇరువైపులా పసుపు కుంకుమ కూడా పెట్టానండి. మనకి ఏ పూజ అయినా ముందుగా పసుపు కుంకుమ లేనిది స్టార్ట్ అవ్వదు కదా, సో అలా పెట్టాను. ఆ తర్వాత మనం ఏ దీపాలైతే వెలిగిస్తున్నామో బెల్లం గడ్డలు ఉన్నాయి కదా, వాటికి కూడా గంధం కుంకుమ బొట్లు అనేవి అలంకరించుకోవాలండి. మళ్ళీ మనం దీపం వెలిగించిన తర్వాత కూడా పెడతాము. ముందుగా అయితే అట్లా ప్లెయిన్గా ఉన్న బెల్లపు గడ్డల్లో మనం దీపం వెలిగించకూడదు. సో ఇలా 5 కానీ 3, 9 ఇట్లా గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా మంచిగా. ఇప్పుడు మనం ఈ పూజ ఎవరి కోసం చేస్తున్నామండి? నేనైతే నా బిడ్డల కోసం చేస్తున్నాను. సో వాళ్ళ చేతులతో నేను ఈ దీపం అనేది వెలిగించాను. చూసారు కదా, ఇద్దరు నా పిల్లలిద్దరితో చెరొక దీపం అయితే వెలిగించానండి. ఇప్పుడు వాళ్ళే వెలిగిస్తున్నారు. చూసారు కదా. సో ఇలా ఏంటంటే మీరు ఎవరి కోసం పూజ చేస్తున్నారో వాళ్ళ చేతులతో ఈ దీపం అనేది వెలిగిస్తే మనకి ఆ ప్రతిఫలం అనేది దక్కుతుందన్నమాట. ఇంకోటి, మనం ఈ దీపం వెలిగించేటప్పుడు స్వామివారికి సంకల్పం చెప్పుకోవాలండి. మనం ఈ పూజ ఎందుకొరకు చేస్తున్నాము అనేది స్వామివారికి చెప్పుకోవాలి. ఇప్పుడు మన పిల్లల కోసం చేస్తున్నాం కదా, వాళ్ళు మొండిగా ఉన్నారు, చెప్పిన మాట వినట్లేదు, మంచిగా చదవట్లేదు, ర్యాంక్ రావట్లేదు, లేదు అంటే మీ పిల్లలు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, ఏదైనా జాబ్కి ట్రై చేస్తున్నారు, చదువు అయిపోయింది, ఇట్లా మీరు దేనికోసం చేస్తున్నారు అనేది స్వామివారికి మనం విన్నవించుకొని సంకల్పం చెప్పుకుంటూ దీపం వెలిగించాలండి. ఆ తర్వాత ఈ పూజ అనేది మనం 5 వారాలు లేదు 9, 3, 21 ఇట్లా చేయాలండి. మీరు ఎన్ని వారాలు చేయదలుచుకున్నారో మీ ఓపిక, దానిని బట్టి స్వామివారికి మనం ముందుగానే చెప్పాలండి. దీపం వెలిగించిన తర్వాత నేను ఇన్ని వారాలు మీ పూజ చేస్తాను స్వామి, నా కోరిక ఇది తీర్చండి అని చెప్పి మనం స్వామివారికి అయితే విన్నవించుకోవాలి. అలా సంకల్పం చెప్పుకొని దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే స్వామివారికి మనం స్వామివారి పాదాల మీద పసుపు కుంకుమ వేస్తూ పిల్లలతో ఓం గం గణపతయే నమః అనే మంత్రం కనీసం ఒక 21 సార్లైనా పలికించాలండి. అష్టోత్తరం చెప్పించాలి. కానీ ఆ అష్టోత్తరంలో ఉన్న మంత్రాలు ఏంటంటే పిల్లలకి పలకవండి, నోటికి వాళ్ళు తప్పు పలుకుతారు. సో ఓం గం గణపతయే నమః అనే మంత్రం పలికిస్తే చాలా మంచిది. ఎన్నో అష్టోత్తరాలు చదివిన ఫలితం ఉంటుంది ఆ ఒక్క మంత్రంలోనే. సో అలా పసుపు కుంకుమతో స్వామివారి పాదాలకి పూజ చేసిన తర్వాత తాంబూలం అయితే సమర్పించాలండి ముందుగా స్వామివారికి. చూశారు కదా, ఇలా ఆకు ఒక్క దక్షిణ పువ్వుతో మనం తాంబూలం అయితే స్వామివారికి సమర్పించాలి. చూశారు కదా, ఇప్పుడు స్వామివారి వినాయకుడి అష్టోత్తరం అండి. 108 నామాలు నేను ట్రై చేశానండి పిల్లలతో పలికించడానికి. వాళ్ళు ఒక 10-20 పలికారు. ఆ తర్వాత కొన్ని కొన్ని నామాలు అనేవి తప్పుగా పలుకుతున్నారు. సో అలా పలకకూడదు కదా. సో అందుకని నేను చేస్తూ వాళ్ళ చేత ఓం గం గణపతి అనే మంత్రం 108 సార్లు అయితే పలికించానండి. పూజ అయినంతసేపు అక్షింతలు పుష్పాలు స్వామివారి పాదాల మీద వేస్తూ పిల్లలతో అయితే ఆ మంత్రం నేను పలికించాను. నేనైతే అష్టోత్తరాలు 108 నామాలు చదువుకుంటూ నేను కూడా అక్షింతలు వేస్తూ వాళ్ళ కోసమే చేస్తున్నాం కదండి, అలా చేశానన్నమాట. అష్టోత్తరం అయిపోయిన తర్వాత స్వామివారికి మనం నైవేద్యం అనేది సమర్పిస్తామండి. ఏ నైవేద్యం పెట్టాలి కూడా చూపిస్తాను. ఇంకొకటి మీకు ఒక డౌట్ రావచ్చండి, మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు, లేదు అంటే ఎక్కడన్నా బయట ఇతర దేశాల్లో సంథింగ్ వేరే ఊర్లో మీ దగ్గర అవైలబుల్ లేరు అనుకున్నప్పుడు వాళ్ళ పేరు చెప్పి మీరు వాళ్ళ కోసం చేస్తున్నారు కదా, తల్లి తండ్రి ఇట్లా మీరు ఏంటంటే అప్పుడు వాళ్ళ పేరు చెప్పి మీరు చెయ్యొచ్చండి, ఏం తప్పు ఏం లేదు. బిడ్డలు మన దగ్గర లేని సందర్భంలో మనమే వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ కోసం మనం చేసుకోవచ్చు అనమాట. ఈ పిల్లలు మీ దగ్గరే ఉంటే చక్కగా వాళ్ళతోటే చేయించండి, కుదిరినంతలో దీపం వెలిగించినా చాలు వాళ్ళు. సో అలా అన్నమాట. ఇలా 108 నామాలు అష్టోత్తరం కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి ఇష్టమైన నైవేద్యం అయితే పెట్టాలండి. స్వామివారికి ఏమి ఇష్టం ఉంటుందండి? కుడుములు ఉండ్రాళ్ళ కంటే ఆయనకి ఇష్టమైన నైవేద్యం ఏమీ ఉండదు. సో బెల్లం కుడుములు నైవేద్యాలు అయితే నేను ఒక 9 చేశానండి. దానిపైన ఒక బెల్లం ముక్క పెట్టుకోవాలండి. ఆ కుడుముల పైన చిన్న బెల్లం ముక్క పెట్టి స్వామివారికి నైవేద్యం అయితే నివేదించాలి. చూశారు కదా, ఫైనల్గా నేను అష్టోత్తరం అయిపోయిన తర్వాత దీపాలకు కూడా పసుపు కుంకుమ అక్షింతలతో కొంచెంసేపు పూజ అయితే చేశాను. ఆ తర్వాత మనం స్వామివారికి నైవేద్యం సమర్పించి హారతి అయితే ఇస్తామండి. స్వామివారి మంగళ హారతి అనేది పాడుకోవాలి మనం ఫైనల్గా. లేదు మీకు మంగళహారతి పాట రాలేదు అంటే నార్మల్గా గం గణపతయే అనుకుంటూ స్వామివారికి హారతి అయితే ఇవ్వండి. శివయ్య పార్వతీ అమ్మవారు నామాలు చదువుకుంటూ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామాలు ఇట్లా చదువుకుంటూ హారతి అయితే ఇవ్వాలి. చూశారు కదా, ఫైనల్గా స్వామివారికి నైవేద్యం అయితే నివేదించి హారతి అయిపోయిన తర్వాత ముందుగా పిల్లలకి హారతి ఇవ్వాలండి. ఆ తర్వాత మనం ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరుంటే అందరూ హారతి తీసుకోవాలి. నెక్స్ట్ అలాగే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్షింతలు తీసుకోవాలండి. అక్షింతలు కొన్ని చేతిలో పట్టుకొని మనం ఆత్మ ప్రదక్షిణ అనేది చేసుకోవాలి. ఆత్మ ప్రదక్షిణ చేసుకొని స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి ఇంకొకసారి మన కోరిక విన్నవించుకొని ఆ తర్వాత గుంజిళ్ళు అయితే తీయాలండి. వినాయకుడికి మెయిన్ గుంజిళ్ళు తీస్తాం కదా మనం ఎప్పుడైనా. సో అలా గుంజిళ్ళు తీసి మేము చేసిన పూజలో ఏ అయినా తప్పులు పొరపాట్లు ఉంటే క్షమించు గణపయ్య అని మనం దండం పెట్టుకొని స్వామివారికి తర్వాత ఏంటంటే కొంచెం సేపు మనం బయటికి వెళ్ళిపోతే స్వామివారు నైవేద్యం స్వీకరిస్తారు అని నేనైతే నమ్ముతానండి. చూసారు కదా, ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఆ బెల్లం ఆ బియ్యం ఏం చేయాలి అంటారండి. ఏం చేయాల్సిన అవసరం లేదు, గోమాతకి పెడితే సరిపోతుంది. చక్కగా తింటుంది గోమాత. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారండి. సో ఏంటంటే బియ్యం బెల్లం గోమాత చక్కగా తింటుందన్నమాట. ఆ పుష్పాలు తీసేసి బెల్లం బియ్యం మటుకు గోమాతకు పెట్టేస్తే సరిపోతుందన్నమాట. మనకి ఎక్కడైనా గోమాత ఇప్పుడు సిటీలో కూడా ఇంటి ముందుకి వస్తున్నారు కదా మంచిగా. మీకు అలా అవైలబుల్ లేదు అంటే ఏదైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి అండి, కరిగిపోతుంది. కానీ గోమాతకు పెడితేనే చాలా మంచిదండి. చూసారు కదండి, పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఈ పూజ ఏ రోజు మొదలు పెట్టాలి అంటే బుధవారం అండి. మనకి సంకటహర చతుర్థి వస్తుంది కదండి, ఆ రోజు మొదలు పెట్టుకోవచ్చు. లేదు అంటే వినాయక చవితి వస్తుంది, 9 రోజులు నవరాత్రులు చేయొచ్చండి. మీరు ఎన్ని రోజులు చేయాలి అనుకుంటే అట్లా అనమాట. ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిందండి. స్వామివారికి ధూపం అయితే వేశాను నేను, కొంచెం సేపు విశ్రాంతి ఇవ్వడానికి. తర్వాత ఆ నైవేద్యం ఇంట్లో కుటుంబ సభ్యులందరూ తినాలి అండి. చూసారు కదా, పూజ కంప్లీట్ అయింది. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. ఖచ్చితంగా మీ పిల్లల కోసం పూజ చేయండి అండి, మార్పు అనేది మీరు చూస్తారు. Thank you for watching.